పంద్రాగస్టు పండుగకు గోల్కొండ కోట సర్వం సిద్ధమైంది. ప్రతిసారి జరిగిన విధంగానే ఈ ఏడాది స్వాతంత్ర వేడుకలకు గోల్కొండ కోట వేదిక అవుతోంది. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి తొలిసారిగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు. ఈ వేడుకలకు సంబంధించి ఇప్పటికే ఉన్నతాధికారులు షెడ్యూల్ ఖరారు చేశారు. తెలంగాణ సాంస్కృతిక వారసత్వం ప్రతిబింబించేలా సాంప్రదాయ దుస్తుల్లో కళాకారులు ఇచ్చే ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతున్నాయి. గుస్సాడి, కొమ్మకోయ, లంబాడి, డప్పులు, ఒగ్గుడోలు, కోలాటం, బోనాలు, బైండ్లు, జమిడికల్ చిందు, యక్షగానం, కర్రసాము, కూచిపూడి, భరతనాట్యం, పేరిణి నృత్యం వంటి కళారూపాలు ప్రదర్శనలు నిర్వహించనున్నారు. పిల్లల్లో దేశభక్తి స్ఫూర్తిని కలిగించే విధంగా పాఠశాలల విద్యార్థులను తీసుకువచ్చేందుకు అవసరమైన ఏర్పాట్లు చేపట్టారు. తొలిసారిగా ముఖ్యమంత్రి హోదాలో గోల్కొండ కోట మీద నుంచి రేవంత్ రెడ్డి చేయనున్న ప్రసంగంలో ఎలాంటి అంశాలు ప్రస్తావిస్తారన్నది ఇప్పుడు ఆసక్తి నెలకొంది. మరోవైపు స్వాతంత్ర వేడుకల సందర్భంగా నగరంలో పోలీసులు వాహనాల రాకపోకలపై ఆంక్షలు విధించారు. వేరువేరు మార్గాల మీదుగా ట్రాఫిక్ ను మళ్లిస్తున్నారు. గోల్కొండ పరిసరాల్లో ప్రయాణించే వారి కోసం ట్రాఫిక్ పోలీసులు ట్రాఫిక్ అడ్వైజరీని జారీ చేశారు. వేడుకలకు హాజరయ్యే వీఐపీలతో పాటు సామాన్య ప్రజానికానికి ఇప్పటికే పోలీసులు పలు సూచనలు చేశారు. భద్రతాపరంగా పోలీసులు కోటను తమ ఆధీనంలోకి తీసుకుని పర్యవేక్షిస్తున్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు తెలంగాణ రాష్ట్రం సిద్ధమైంది. విద్యుత్ కాంతులతో హైదరాబాద్ సిటీలోని ముఖ్య కూడలులు వెలుగులీనుతున్నాయి. తెలంగాణ అసెంబ్లీ, సచివాలయం సహా ప్రభుత్వ కార్యాలయాలు, ప్రధాన కూడళ్లలో మూడు రంగుల విద్యుత్ దీపాలను అలంకరించారు.